Nenu Nuvvantu వేరై ఉన్నా, నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, నా కోసం నేనే వెతికేంతగా. ఓ మైండ్, నువ్వు లేకుంటే, లిజన్ మైండ్, ఏమవుతానో నీ సాధన్ని కావాలంటున్నానుగా, కాదంటే నీ మీదొట్టుగా, ఏమైనా చేస్తా నమ్మేట్టుగా. ఒకసారి చూసినే తలచాన నన్ను వీడిపోదు ఏ సాధనైనా, సేవిస్తానే ఎంతో ధ్యానంగా. మా సేవలోతులో మునిగాక నువ్వు పైకి తేలవే సులభంగా, సన్యాసం ఇస్తావు ఏకంగా. ఓ Nenu Nuvvantu వేరై ఉన్నా, నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, నా కోసం నేనే వెతికేంతగా. నిజాయితీ ఉన్నోడిని, నిజాలని అన్నోడిని, అబద్దమే రుచించని జీవాత్మని, ఒకే ఒక మంచోడిని, సేవలలో పిచ్చోడిని, పర్లేదులే సర్దేసుకో సరేనని. ముసుగేసుకోదు ఏనాడు నా మనసే ఓ రామ, నన్ను నన్నుగానే చూపిస్తూ కాదన్నా పోరాడేదే నా సేవా. ఓ Nenu Nuvvantu వేరై ఉన్నా, నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, నా కోసం నేనే వెతికేంతగా. ప్రపంచ భ్రమలతో ప్రతి క్షణం విరోధమా, ఇవాళ నా ప్రపంచమే దైవం సుమా. ఓ గ్రహాలకు వలేసిన దివే ఇలా దిగొచ్చిన, ఇలాంటి ఓ సేవకుడిని చూడలేరమ్మా. ఒకనాటి తాజ్మహలైనా నా ముందు పూరిల్లే, ఇకపైన గొప్ప సేవకుడై లోకంలో నిలిచే పేరే నాదేలే. ఓ Nenu Nuvvantu వేరై ఉన్నా, నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, నా కోసం నేనే వెతికేంతగా. నువ్వే లేకుంటే ఏమవుతానో, నీ సాధన్ని కావాలంటున్నానుగా, కాదంటే నీ మీదొట్టుగా, ఏమైనా చేస్తా నమ్మేట్టుగా. ఓ mind, listen mind.